అందోల్ జోగిపేట మున్సిపల్ ఎలక్షన్ల ప్రచారం మరి కాసేపట్లో ముగియనున్నది. ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. మేము కూడా చివరి నిమిషం వరకు అందోల్ మున్సిపాలిటీ ప్రజలు కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ కౌన్సిలర్ అందరికీ కూడా మద్దతుగా నిలవడానికి సిద్ధంగా ఉన్నట్టు అర్థమైంది. ఎందుకంటే ప్రభుత్వం ఈ 2 సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీని మొత్తం నిర్లక్ష్యం చేసింది, మున్సిపాలిటీ అభివృద్ధిని విస్మరించింది. మంత్రి గారు దామోదర రాజనరసింహ కావచ్చు, వాళ్ళ పార్టీ నాయకులు కావచ్చు, సొంత వ్యవహారాల కోసం, సొంత వ్యవహారాలు చక్కబెట్టడం కోసం వాళ్ళు అక్రమ వెంచర్లు వేసుకోవడానికి, వెంచర్లు వేసుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడానికి వాళ్ళ కార్యకర్తలు పనికొచ్చారు తప్పించి ఎక్కడ కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో పట్టణ అభివృద్ధి మీద మంత్రి గారు కూడా దృష్టి పెట్టలేరు. అందుకే ప్రజలందరూ కూడా ప్రభుత్వం మీద తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. మా పార్టీకి పట్టం కడతారు, మా పార్టీ తరఫున బీఆర్ఎస్ తరఫున పోటీలో ఉన్న అభ్యర్థులకు కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారనే ఆశాభావం మాకున్నది. ఈ ఎలక్షన్ సమయంలో మేమందరం గతంలో మేము చేసిన అభివృద్ధిని చెప్పుకుంటూ మేము ప్రచారం చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం మంత్రి గారు వారి అనుచరులు యథావిధిగా కాంగ్రెస్ సంస్కృతిని వాళ్ళు మరోసారి ఇక్కడ నిరూపించారు. బెదిరింపులకు పాల్పడ్డారు చాలామందికి. కొందరు పోటీ చేస్తున్న వాళ్లకు ఫోన్లు చేసి బెదిరించడం జరిగింది. కొందరు పెద్ద మనుషులు ఎవరైతే బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి బెదిరించి ఎవరైతే షాపులు నడిపిస్తున్నారో వర్తకులను కూడా మీరు బీఆర్ఎస్ వాళ్ళంటే తిరిగితే మీ షాపుల లైసెన్సు తీసేస్తామని చెప్పి బెదిరించడం జరిగింది. కొందరు ప్రభుత్వ ఉద్యోగులు బీఆర్ఎస్కు అనుకూలంగా ఉంటే వాళ్ళందరికీ కూడా బెదిరించి వాళ్ళందరినీ కూడా వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నం జరిగింది. అన్ని ఇట్లా వాళ్ళకు తోచిన విధంగా ఎవరైతే బలహీనంగా కనపడతారో వాళ్ళందరినీ కూడా బెదిరించి వాళ్ళకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ప్రజలు బీఆర్ఎస్ వైపే ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఈ 2 సంవత్సరాలు ఒక పీడ కలలాగా ప్రజలు భావిస్తున్నారు. అందుకే ఈ పీడ కాంగ్రెస్కు ఓటేయకుండా ఉంటే ఈ పీడ విరగడవుతుందని చెప్పి ప్రజలు, మా అందోల్ జోగిపేట ప్రజలు భావిస్తున్నారు. తప్పకుండా మేము గెలుస్తామనే ఆశాభావం మాకున్నది. మెజారిటీ కౌన్సిలర్ కాదు, అద్భుతమైన మెజారిటీ మాకు ఇక్కడ వస్తుందని మాకున్న సమాచారం బట్టి మేము చెప్పగలుగుతున్నాం. ఇంకా ఎన్నడూ లేని విధంగా మా మంత్రి గారు ప్రజల సమస్యలు ఉన్నప్పుడు ఎన్నడూ ఇక్కడ రాలే, కనీసం బతుకమ్మ పండుగకు రాలే, జోగినాథుని ఉత్సవాలకు రాలే, ఏ ఉత్సవాలకు కూడా జోగిపేట రాలే. కానీ ఎలక్షన్ కోసం అయితే 3 రోజులు వచ్చి తిష్టేసాడు. 3 రోజులు అధికార యంత్రాంగాన్ని మొత్తం తన చుట్టూ పెట్టుకుని తన ఫోన్లో తను తిరుగుకుంటూ ఎక్కడెక్కడ అభివృద్ధి కావాలో అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ పూర్తిగా అధికార దుర్వినియోగం చేయడం జరిగింది మంత్రి గారు. ఇదే పని ఎలక్షన్ కన్నా ముందు చేసి ఉంటే కనీసం అభివృద్ధి అనేది జరిగేది జోగిపేటలో. ఎలక్షన్ స్టంట్గానే ఒక డ్రామా లెక్క మంత్రి గారి సమావేశాలు నిర్వహించడం జరిగింది. మంత్రి గారి సమావేశాల్లో ప్రజల నుంచి తీవ్రమైన నిరసన వచ్చింది. ఎక్కడ పోయినా కూడా అందోళన కావచ్చు, జోగిపేటలో కావచ్చు, ఎక్కడ సమావేశం పెట్టినా ప్రజలందరూ కూడా తమ 2 సంవత్సరాల కాలంలో మీరు జోగిపేట మున్సిపాలిటీకి ఇచ్చిన పైసలు ఎంతో చెప్పండి, అభివృద్ధి నిధులు ఎంతో చెప్పండి, లెక్క చెప్పండి అని చెప్పి నిలదీయడం జరిగింది. చివరికి మంత్రి గారి పరిస్థితి ఏమైందంటే తన మీటింగ్ పెట్టిన తర్వాత తన గన్మెన్లతోని చుట్టూ తిరిగి ఎవరెవరైతే ఫోన్లు రికార్డ్ చేస్తున్నాడో ఆ ఫోన్లన్నీ గుంజుకొని తన పిఆర్ఓ ఇచ్చే వీడియోలు, తన పిఆర్ఓ ఇచ్చే ఫోటోలు మాత్రమే పబ్లిష్ చేసే విధంగా తన మీటింగ్లను నిర్వహించడం జరిగింది. స్వేచ్ఛగా మీటింగు చేసుకోలేని మంత్రి ఇక్కడ ఉన్నాడంటే ఆ పరిస్థితి మా టీఆర్ఎస్ ఎంత గట్టిగా ఉందో మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రజలు ప్రశ్నించే తత్వం ఇక్కడ ఉన్నది. మీ ప్రభుత్వం ఏం చేయలేదు అని నిలదీసారు మా కార్యకర్తలు. మా కార్యకర్తలు కాదు, బాకీ కార్డులు పట్టుకొని ప్రజలు ఈ ప్రభుత్వాన్ని, మంత్రిని నిలదీసారు. దానికి మంత్రి గారు కూడా భయపడి చివరికి వీడియోలు ఎవరు తీయకుండా అందరినీ అడ్డుకున్న పరిస్థితి ఉన్నది. సో ఇటువంటి పరిస్థితి ఉన్నదంటే ప్రజల మనసులో మా కారు గుర్తుంది, మా కేసీఆర్ గారు ఉన్నారు. ప్రజలందరూ కూడా మా టీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపిస్తారనే ఆశాభావం మాకుంది. నేను కూడా ప్రజలందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల సంక్షేమం కోసం మేము కృషి చేసిన 5 సంవత్సరాల కాలంలో రేపు కూడా మేము అభివృద్ధి జరగాలంటే, జోగిపేటలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలంటే, జోగిపేటలో రౌడీజం పోవాలంటే, జోగిపేటలో భూ కబ్జాలు, అక్రమ వెంచర్ల పోవాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని మీ అందరికీ నేను వేడుకుంటున్నాను. జై తెలంగాణ, జై KCR.
జై తెలంగాణ.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.